మెడికల్ కాలేజీలు వాటి చరిత్ర తీసుకున్నామంటే వందేళ్ల క్రితం నుండి ఇప్పటి వరకు రాష్ట్రంలో పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండగా అందులో ఎనిమిది కాలేజీలు టీడీపీ ఆవిర్భావం కన్నా ముందే ఏర్పాటైనవి. మిగతా మూడు కాలేజీలను దివంగత నేత వైఎస్ఆర్ గారు తీసుకొచ్చారు. ఆ తరువాత రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగనన్న అధికారం చేపట్టాక చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అందులో ఐదు కాలేజీల నిర్మాణాన్ని కూడా పూర్తి చేసి అడ్మిషన్లు కూడా మొదలయ్యాయి. మరి కొన్నింటి పనులు కొద్దిగా పూర్తి కావాల్సి ఉంది. ఇలా మొత్తంగా చూస్తే ఇరవై ఎనిమిది మెడికల్ కాలేజీల్లో ఇరవై కాలేజీలు అంటే నాడు వైఎస్ఆర్ గారు మూడు కాలేజీలు, నేడు ఆయన కుమారుడు వైఎస్ జగన్ గారు పదిహేడు ఏర్పాటు చేసినవే. మరి నేను విశ్రణిని, విస్తురాకుల కట్టని, తోపుని, తురుంకానాని, నాకు మించిన యోధుడు లేదు అని చెప్పుకు తిరిగే చంద్రబాబు నాయుడు పొద్దున్న లేసిన మొదలు మనకి కాకమ్మ కథలు చెప్తూనే వస్తున్నారు కదా. ఏనాడైనా దీని గురించి ఒక ఆలోచన చేశారా? ఇప్పటికీ బాబుగారు సీఎంగా మన రాష్ట్రానికి పనిచేసింది ఈ ఏడాది ఈ ఏడాదితో కలిపితే ఈ ఏడాదితో కలిపితే పదహైదు సంవత్సరాలు అవుతుంది. కనీసం ఒక్క మెడికల్ కాలేజీని కూడా ఎందుకు తీసుకురాలేకపోయాడు? అందరూ ఆలోచించాల్సిన విషయం. పదిహే పదహైదు సంవత్సరాలలో ఒక్క మెడికల్ కాలేజీని కూడా ఎందుకు తీసుకురాలేకపోయాడు? తీసుకురాలేకపోయాడు సరే, మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు ఇది సమంజసం అని ప్రజలే ఆలోచించాలి. పేదవాడికి విద్య, వైద్యం, వైద్య విద్య చేరువ చేయడానికి నాడు వైఎస్ఆర్ గారు, నేడు వైఎస్ జగనన్న మాత్రమే ప్రయత్నించారు. వాటిని సుసాధ్యం చేసి చూపించారు కూడా. ఆ ఒక్క కుటుంబం మాత్రమే ఆ ఘనతకి అర్హులు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి వీటిని సాధ్యమైనంత వరకు ప్రజలకు దూరం చేస్తూనే ఉన్నాడు. ఏ రోజు కూడా ఉచిత వైద్యం అనో ఉచిత విద్య అనో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన దాఖలాలే లేవు. ఇటువంటి వాస్తవాల్ని ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, ఈటీవీ కానీ, ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఈ బాబు భజన మీడియా సంస్థలు ఏది కూడా ప్రజలకి చెప్పవు.
కాబట్టి విజ్ఞులైన ప్రజలు, ముఖ్యంగా యువత వాస్తవాలను గమనించండి. ఇటువంటి వాస్తవాలను నలుగురికి తెలియజేయండి. ప్రజలకి, ముఖ్యంగా యువతకి ఏది అవసరం, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఏది ఇంపార్టెంట్ అనేది ప్రతి ఒక్కరూ గమనించి మీ హక్కుల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రభుత్వం చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి.